మాది పన్నెండో తారీఖు.
మీరు పన్నెండు చేసారా?
Thank you. పన్నెండు చేసి.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లక్ష్మమ్మ అనే పేషెంట్ కోటకదిర నుంచి వచ్చింది మన దగ్గరికి. అయితే పేషెంట్కు ఒక అరుదైన కంతి ఉందని చెప్పి మనకు రిపోర్ట్స్లో ఇవ్వడం జరిగింది. యూజువల్గా పేగులు ఏవైతే ఉంటాయో చిన్న పేగుకు దాని మధ్యలో కంతి అనేది ఒకటి తయారవుతుంది. ఈ కంతిని రిమూవ్ చేసే దాంట్లో చాలా మటుకు నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఏమవుతుందంటే రక్తం సరఫరా వెళ్ళిపోయి పేషెంట్కు పేగులని కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసి రీ అనస్టమోసిస్ అంటారు. సో అటువంటి ప్రక్రియ అవసరం అవుతుంది అనుకొని మేము ఓపెన్ చేసినాము. దగ్గర దగ్గర ఒక మూడు కిలోల వరకు ఉన్నది ఈ కంతి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా ఆ సర్జరీ మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే ఫినిష్ చేసేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం మేము. You can take the video of the patient. చెప్పుమా.
All good morning, good afternoon to all. యాక్చువల్గా ప్రెస్ మీట్ పిలవడానికి కారణము, లాస్ట్ వీక్ మన జీజీహెచ్ హాస్పిటల్లో జనరల్ సర్జరీ విభాగము మరియు ఈఎన్టీ విభాగంలో మేజర్ సర్జరీస్ మేజర్ సర్జరీస్ అయినాయి. ఒకటేమో జనరల్ సర్జరీలో కడుపులో కంతి ఉండే. ఆ కణితి ఎన్ని కేజీలు sir?
Three to four K Gs.
Three to four K G కణితిని కడుపులోకి వెళ్ళి ల్యాపరాటమీ చేసి డెలివరీ అంటే బయటికి తీయబడ్డది.
ఏంది ల్యాబ్?
Laparotomy.
ల్యాపరాటమీ. ఇంకొకటి పెద్దపల్లికి వెళ్ళి, కరీంనగర్ జిల్లా పెద్దపల్లికి వెళ్ళి patient by name Esayya, thirty four forty two years, diabetic patient. ఆయన చెవి బొక్క ఎముక ఉంటుంది, టెంపోరల్ బోన్ అంటాము, మొత్తం బాగా ఇన్ఫెక్టెడ్ అయింది. ఇన్ఫెక్టెడ్ అయ్యి అది ఆల్మోస్ట్ ఆల్ స్కల్ బేస్ దాకా పాకింది. దీన్ని అంటారు malignant otitis externa. Malignant otitis externa. Medicines ఆడంతా try చేసినారు, మెడిసిన్ వలన కూడా అది కంట్రోల్ కాలేదు. ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాకపోవడంలో ఇంకా నెక్స్ట్ ఆప్షన్ మనకు ఉండేది ఒకటే ఒకటి, ఆపరేషన్. ఈ ఆపరేషన్ అంటాము sub total petrosectomy. Sub total petrosectomy అంటే లేటరల్ స్కల్ బేస్ సర్జరీ. ఈ ఆపరేషన్ అనేది చాలా అరుదైన ఆపరేషను. కోటి ఈఎన్టీ హాస్పిటల్లో మేము ఉండగా ఒక నాలుగైదు చేసినాము. దాని తర్వాత బయట I don't know about corporate hospitals, కానీ మన కోటి ఈఎన్టీ హాస్పిటల్లో తర్వాతనే మన దగ్గర ఇది first hospital where we have done sub total petrosectomy. Happy to share, first skull base surgery in Mahabubnagar other than Koti E N T hospital. ఈ ఆపరేషన్ నాలుగు గంట four to five hours time పట్టుకుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఫోర్ ఓ క్లాక్ అయింది ఆపరేషన్.
High risk operation without uneventful, even చిన్న ప్రాబ్లం లేకుండా we have done very successfully. Happy to మీ అందరికీ ఇన్ఫార్మ్ చేయడానికి పిలిచినాము. ఇదే ఆపరేషను బయట ప్రైవేట్లో minimum ten lakhs minimum ten lakhs eight to ten lakhs అవుతుంది. కానీ మన దగ్గర అండర్ ఆరోగ్యశ్రీ ఫ్రీ కాస్ట్లో చేసినాము. ఈ పేషెంట్ ఫస్ట్ కోటి ఈఎన్టీ హాస్పిటల్కి పోయింది. దాని తర్వాత అక్కడ సంపత్ కుమార్ సార్ని అడిగినారు. సార్ అంటే నా డబ్బా నేను కొట్టుకోకూడదని అక్కడ ఈ ఫై నా అడ్రస్ తీసుకొని మావనగర్కి వచ్చి వాలంటీర్గా మావనగర్కి వచ్చి అడ్మిటెడ్ అయినారు. నా స్పెషల్ thanks. ఇవన్నీ ఇంత పెద్ద సర్జరీలు మన పాలమూరులో అవుతున్నాయి అంటే దానికి మెయిన్ ప్రధాన behind is the our anaesthesia team headed by Doctor Madhavi, Doctor Sanjeev. We వీళ్ళందరికీ మా హైదరాబాద్ అనుభవం అంటే ఉస్మానియా కోటి ఈఎన్టీ హాస్పిటల్ పనిచేసిన అనుభవం ఉన్నది. బ్రహ్మాండంగా వితౌట్ ఎనీ హెజిటేషన్ ఏమి లేకుండా బ్రహ్మాండంగా ఇన్ని పెద్ద పెద్ద సర్జరీలకు వాళ్ళ సహకారం చాలా ఏమంటారు ఏమంటారు సార్, వాళ్ళ సహకారం చాలా ఇస్తున్నారు. So that I'm happy to share these regarding these two cases as a superintendent of this institution. Next, regarding the general surgery, Doctor Sunil will tell.
తీసుకో.
నా పేరు అలవలపాటి ఐసయ్య.
చెప్పు, నీ పేరు చెప్పు.
నేను పెద్దపల్లి జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నా చెవు, కుడి చెవు బాగా విపరీతమైన నొప్పి. అది ఎక్కడ చూయించుకున్నా కూడా ఇది ఆపరేషన్ కాదన్నారు. ఇక్కడ సార్ ద్వారా ఇక్కడికి వచ్చి ఈ ఆపరేషన్ చాలా పెద్ద ఆపరేషన్ అన్నారు. ఈ ఆపరేషన్ నాకు సక్సెస్ఫుల్గా చేయించుకోవడం జరిగింది.
ఏమైంది మీకు?
ఈ చెవు నొప్పి, చెవు ఇన్ఫెక్షన్ అయింది.
ఆ.
ఎప్పుడైంది ఆపరేషన్?
ఎప్పుడైంది ఆపరేషన్? ఎప్పుడైంది?
ఆపరేషన్ బుధవారం రోజు అయింది.
మంచిగా అయిందా?
బుధవారం.
బుధవారం రోజు అయింది.
మంచిగా ఇప్పుడు వినిపిస్తుందా?
కట్టుంది కదా
డాక్టర్, వైద్యులు
ఎవరు చేసారు ఆపరేషన్?
సార్.
సార్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్పు.
సార్ ధన్యవాదాలు సార్, మీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఆపరేషన్, రిస్క్ తీసుకొని ఆపరేషన్ చేశారు.
కవర్ చేసి.
ఆపరేషన్కి ముందు నాకు మూతి వంకర పోవచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా పెద్ద ప్రమాదం జరగవచ్చు.
అయితే అంతకుముందు ఎక్కడ చూయించుకున్నావు ఆపరేషన్కి ముందు?
అంతకుముందు కరీంనగర్లో చూయించుకున్నా, హైదరాబాద్లో చూయించుకున్నా.
ఆ.
ఇక్కడికి రావడం జరిగింది సార్.
ఓకే.
ఈ హాస్పిటల్లో వసతులు చాలా బాగున్నాయి.
ఇక్కడ సక్సెస్ అయింది నీకు ఆపరేషన్?
పని పనితీరు బాగుంది. వర్కర్స్ అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. సిస్టర్లు బాగా పనిచేస్తున్నారు. అంతా బాగుంది. హాస్పిటల్ ప్రైవేటు హాస్పిటల్ ధీటుగా ఉంది సార్. చాలా బాగుంది. నాకు ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగినందుకు ఈ హాస్పిటలు వర్కర్స్కు, డాక్టర్ సార్కు అందరికీ నా ధన్యవాదాలు.
సరే.
రైట్.
Madhavi, professor of anaesthesia.
Okay.
ఇది temporal bone resection, lateral temporal bone resection అని రేర్ కేస్, చాలా తక్కువ చేశారు. అక్కడ ఎక్కడో చూపించుకొని ఇక్కడికి వచ్చాడు. మేము జనరల్ అనస్థీషియా ఇస్తాం. సో ఇది four to five hours prolong surgery ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ కూడా ఏదన్నా ప్రాబ్లం, అండ్ వీళ్ళు ఎప్పుడైనా టెంపరల్ బోన్ మోస్ట్లీ బ్రెయిన్కి అటాచ్డ్ అయ్యే ఒక మెంబ్రెయిన్ దగ్గర, డ్యూరా దగ్గర ఉంటుంది కాబట్టి అది బ్రీచ్ అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని intraoperative monitoring, peri operative monitoring for such cases is very important. అందుకని అంటే మళ్ళీ ఇంతసేపు సర్జరీ అయిన తర్వాత వీళ్ళకి మనం జనరల్ అనస్థీషియా నుండి బయటికి తెచ్చేటప్పుడు బ్రాంకోస్పాజం అలాంటి కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అటువంటిది ఏం జరగకుండా పేషెంట్ రికవరీ వాజ్ ఫ్రూట్ఫుల్.